నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం చెట్టుగుంట రోడ్డు సెంటర్ నందు అల్ షేక్ నజీర్ చికెన్ షాప్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదీనా వాచ్ కంపెనీ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంక్రాంతి, భోగి, కనుమ పండుగల సందర్భంగా చికెన్ కొనుగోలుపై ఇరవై శాతం డిస్కౌంట్ మరియు డోర్ డెలివరీ కూడా ఉన్నదని, శుభకార్యములకు హోల్సేల్ ధరలకు ఇవ్వబడును అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అల్ షేక్ నజీర్ చికెన్ షాప్ కార్యనిర్వాహకులు నజీర్ మరియు తమ కుమారులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ఈరోజు సెట్టుగుంట సెంటర్లో one of the best chicken center open చేయడం జరిగింది. మన నజీర్ భాయ్ మా మిత్రులు వాళ్ళ అబ్బాయి కోసం తెప్పించున్నారు షాపు. ఈరోజు ఆ అల్ షేక్ చికెన్ షాప్ అని చెప్పేసి ఆ పేరుతో పెట్టున్నారు. హలాల్ వీళ్ళ ప్రత్యేకత అండి. నీట్గా బాగుండేది, అంటే రోగులు వచ్చి కోడి కాకుండా మంచి కోడిని తీసి వాళ్ళు దానికి బాగా నీట్గా కడిగి బిస్మిల్లా అంటే హలాల్ చేసి దానికి, అంటే బిస్మిల్లా ఎప్పుడైతే మనం కోస్తామో అది హలాల్ అయిపోద్ది అనమాట. అది బాగుండే దాన్నే కోయాల, ఆ రోజు దాన్ని కోయకూడదు. దాంట్లో వీళ్ళు చాలా చాలా పుణ్యమైన పనులాగా దానికి బా కరెక్ట్ గా ఉండితేనే దాన్ని కట్ చేస్తారు. ప్లస్ ఇంకా డ్రెస్సింగ్ కూడా ఎక్కడే చేసిస్తారు మీ మీ ముందరే. వీళ్ళ మిషన్ కూడా పెట్టున్నారు, పెద్ద మిషన్ తెచ్చున్నారు వాళ్ళు.
अल शेख नजीर चिकन शॉप होलसेल शॉप खोले हम इधर है सिटी गुंटा रोड सेंटर इम्तियाज भैया को बुलाना, तेरी आगो रिबन कट करे। इम्तियाज भैया का हाथ बहुत लकी। इंशाअल्लाह हमें अच्छा डेवलप होते, अच्छा ऊपर गाते इंशाअल्लाह। इम्तियाज भाई की दुआ होना इंशाअल्लाह।
చాలా జరూర్ జరూర్.
होलसेल में बेचते इधर, लाइव आता तुम लगा को हर एक भी क्वालिटी क्वांटिटी करेक्ट रहती हमारे पास। एक बार आपको ट्राई करें तो बारह बार आते। डिस्काउंट ट्वेंटी परसेंट डिस्काउंट देते हैं इंशाअल्लाह। सब जो ने आगो लिए सका दुआ करता हूँ इंशाअल्लाह।